అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. ముందుగా అందరికీ మేడారం జాతర, సమ్మక్క సారక్క జాతర శుభాకాంక్షలు. అయితే మేడారం పోతున్న భక్తులందరూ కూడా ఒక ముచ్చట, ఒక ఇంపార్టెంట్ ముచ్చట చెప్పబోతున్నా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఫాలో కాండి, పాటించండి. అంతకన్నా ముందు మన ఛానల్ ప్రవీణ్ సుంకరి PStv ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పబోయే ఛానల్ ఏంటంటే, మీరు మేడారం పోయేటప్పుడు ఏమేమి తీసుకుపోతారు? మేకపోతులు, కోడి పుంజులు, బెల్లం, అమ్మవారికి సమర్పించిన బంగారం అంటాం కదా, బంగారం, నిలువెత్తు బంగారం, పసుపు బండారి, కుంకుమ, కొబ్బరికాయలు, ఇవన్నీ తీసుకుపోతారు కదా. ఒక ఏడ పోయినాక కొనుక్కుందాంలే అని అనుకుంటే కనుక అది ఆలోచన బంద్ చేసుకొని ఈడికెళ్ళి ఏమన్నా తీసుకోవాలి. ఎందుకంటే మేడారంలో ధరలు బగ్గుమంటున్నాయట. ఎంతెంత ధరలు, దేని దేని ధర ఎంత ఎంత ఉందో ఒకసారి నేను చెప్తా, మీరు మంచిగా చెవులు పెట్టి నుండి. కొబ్బరికాయ ఏదైనా పండుగ నాడు, పబ్బం నాడు ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువనే అమ్ముతారు, అది ఓకే. ఏదైనా జాతరలలో కూడా బయట 30 రూపాయలు అంటే 40 రూపాయలు అమ్ముతారు, అది కూడా ఓకే. కానీ మేడారంలో ఒక్కో కొబ్బరికాయ 50 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారంట. అంటే రెండేళ్ళకి ఒకసారి వచ్చే జాతర గంత మటుకు అమ్మొద్దా అంటే నిజంగా కొంచెం యువతలకి గట్టమ్మ తల్లి గుడి ఉంటుంది కదా, ఆడికి ఇద్దరు యువతలకు చూస్తే 30 రూపాయలు 40 రూపాయలు ఉందంట. ఒక 5 కిలోమీటర్లు అటు ఇటు చూసుకుంటే గంత పెద్ద జాతరలో ఒక కొబ్బరికాయ 50 నుంచి 60 రూపాయలు అమ్ముతున్నారంటే ఆ కొబ్బరికాయల టెండర్ వేసిన వాళ్ళ మీద అనుమానం రావాలి. ఇంకోటి ఇక బెల్లం, మేడారం అంటే ఫస్ట్ మనకు కనబడేది గుర్తొచ్చేది బెల్లమే. అమ్మవారికి నిలువెత్తు బంగారం అంటారు, బంగారం సమర్పిస్తారు. అంత బెల్లం ఉన్నా ఆడ ఒక్క ఈగ వాలదు, అది అమ్మవార్ల మహిమ అని చెప్తారు. మరి అసలుంటిది అమ్మవారికి ఖచ్చితంగా ఎక్కిచ్చే, ఖచ్చితంగా అక్కడ తీసుకుపోయే ఆ బెల్లం రేట్ ఎంత ఉందో తెలుసా? చిన్న పావు కిలో రాయి ఉంటుంది కదా, పావు కిలో బెల్లం గడ్డ, దానికి 70 రూపాయలు. కిలో బెల్లమే 80 రూపాయలు 90 రూపాయలు ఉంది. ఇక అర్ధ కిలో బెల్లం ఇంకా జర పెద్దగా ఉంటే 100 రూపాయలు, కిలోది అయితే 250 నుంచి 300 రూపాయలు ఉందంట. అంటే పెద్దది, పెద్ద బెల్లం గడ్డ, అది అమ్మవారికి సమర్పించండి, నెత్తలో పెట్టుకొని తీసుకుపోతారు కదా అది. ఇక బాయిలర్ కోడి, ఇక కోడి అమ్మవారికి ఎదుర్కోలు ఇస్తారు. మేడారంలో సమ్మక్క సారక్క జాతర అంటే కొబ్బరికాయ, యాపరిల్లలు, పసుపు కుంకుమ, బెల్లం, ఈ బంగారం ఎంత ముఖ్యమో తర్వాత ఎదుర్కోలు. ఇక బాయిలర్ కోడి ఎవరి శక్తి తగ్గట్టు వాళ్ళు ఇస్తూ ఉంటారు. నాటుకోడి, బాయిలర్ కోడి, మేకపోతు, గొర్రెపోతు. బాయిలర్ కోడి మనకి ఇక్కడ నార్మల్గా చూసుకుంటే 180 రూపాయలు పర్ కేజీ, 2-2.5 కిలోలు పడుతుంది ఒక కోడి, 350 అట్లా అయిపోతుంది. కానీ ఆడ 280 రూపాయలు కిలో లైవ్ కోడి జోక్తేనే 280 రూపాయలు. అంటే ఒక కోడి కొంటే దాదాపు 500 నుంచి 600. నాటుకోడి అయితే 1000 రూపాయల నుంచి 1200 అవుతుందంట మేడారం జాతరలో. ఇక లీటర్ వాటర్ బాటిల్, నీళ్ళు అంత దూరం అయినప్పుడు నీళ్ళు ఏడబడతాడో దొరికే. ఒకవేళ గవర్నమెంట్ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా కొంత వాటర్ బాటిల్ కొనుక్కొని తాగే అలవాటు ఉన్న వాళ్ళు, కొంచెం ఫ్రెష్ నీళ్ళు, నీట్నెస్ మీద నమ్మకం లేని వాళ్ళు వాటర్ బాటిల్ కొనుక్కోవాలని చూస్తారు. లీటర్ వాటర్ బాటిల్ ఎంత? 20 రూపాయలు. కానీ మేడారంలో 50 రూపాయలు అమ్ముతున్నారంట. ఇది ఇట్లా ఉంటే 40, 50, 30, 60 రూపాయలు కూడా అమ్ముతున్నాడు ఇంకొక దగ్గర. ఇంకా ఆటపోతులు, మేకపోతులు యాటలు వస్తాం మనం. యాట మినిమం 10,000 ఉంటేనే యాట అని ఆలోచన పెట్టుకోరు. మినిమం 10,000, ఏది చిన్న 7-8 కిలోల మేకపోతే మీకు కావాలంటే, 7-8 కిలోల యాట కావాలంటే 10,000. అలా కూర ఎంత తెలుస్తుంది, ఆ మేక మంచి ఆటంగా ఉంటుందా బలంగా ఉంటుందా అని మీకు సంబంధం లేదు. ఇక 10,000 ఉంటేనే యాట ఆడ.
గొర్రె మేకపోతుకు దాదాపు 8 నుంచి 9 వేలు, 10,000. గొర్రెపోతు అయితే 7 నుంచి 8 వేలు, చిన్నది 7-8 కిలోలు వెళ్ళే మేకపోతు. ఇది ఇట్లా ఉంటే ఇక రూమ్స్, మేడారం అనేది కోటి తెలంగాణ కుంభమేళ అంటారు, ఆసియా కుంభమేళ అంటారు, ట్రైబల్ కుంభమేళ, గిరిజన కుంభమేళ అంటారు. ఒక్క రోజు అంటే అమ్మవార్లు గద్దెల మీదకి వచ్చిన తర్వాత ఒక్కొక్క రోజు దాదాపు కోటి, కోటిన్నర మంది ప్రజలు, భక్తులు అక్కడ దర్శనానికి వస్తారు. అంత పెద్ద జాతర అది. మళ్ళీ ఈ నెల రోజుల నుంచి రోజుకు దాదాపు 2 నుంచి 3 లక్షల మంది భక్తులు ఆ దర్శనానికి వస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో 3 అడుగులు, తాడవై అడుగులు మొత్తం ఏడ పడితే ఆడ డేరాలు వేసుకొని, గుడిసెలు వేసుకొని, చెట్టు కింద వంట చేసుకొని, 2 రాళ్ళు పెట్టుకొని సమ్మక్క సారక్కను పూజ చేసుకొని ఇది చేస్తూ ఉంటారు. అసంటి కాడ రూమ్లు అవైలబిలిటీ ఉన్నాయి అంటే ఎవరైనా జర ఆ ఫెసిలిటీ మంచిగా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, కొంచెం కంఫర్ట్ ఉండాలని చూస్తారు. ఆ రూములు గత ఏడాది అంటే గత పోయినసారి జాతరకు ఆడ ఒక్క రూము 1500 నుంచి 2000 దాకా ఉండే కిరాయి. ఇప్పుడు దబల్లుమని 6000 దాకా, 5 నుంచి 6 వేలు రూమ్ కావాలంటే 5 నుంచి 6 వేలు. అలా ఒక నల్ల వస్తుంది, ఒక లైట్ ఉంటుంది, ఫ్యాన్లు దీంట్లో ఏముండే మళ్ళీ. అసలుది ఒక గదిగా టెంట్ రూమ్ దొరకని వాళ్ళు టెంట్ తీసుకుంటారు. మేడంలో ఈ నెల రోజులు ఒక టెంట్ షాప్ పెట్టుకునేవాడు 1 లక్ష 2 లక్షలు వేసుకుని రావచ్చు, లాభం అట్లా ఉంది. ఒక్క టెంట్ కిరాయి రోజుకు 4000 అంటన్నా. ఒక టెంట్ కిరాయి రోజుకు 4000. ఇక ఆ టెంట్ కూడా 4000 పెట్టలేని వాళ్ళు ఏం చేస్తారు, దగ్గర పట్టున చెట్టు కింద అమ్మవారిని ఇట్లా పెట్టుకొని పూజ చేసుకొని వంట చేసుకొని నైవేద్య శాఖ పెట్టి వస్తారు. మరి ఆ చెట్టు అన్న ఫ్రీగా అంటే చెట్టు కింద ఇది మా చెట్టు, ఈ చెట్టు కింద మీరు వండుకోవచ్చు, చెట్టు కింద వండుకుంటే చెట్టు కిరాయి 1000 రూపాయలు. ఇట్లా ఉంది మేడారంలో. ఇక గిన్నెలు టేబుల్ మనం వండుకోనికి గిన్నెలు వడ్డించుకోనికి టేబుల్ గిట్ల కిరాయికి తీసుకుంటే ఒక్కటి నువ్వు ఏదన్నా తీసుకో, 10 కిలోల గిన్నెకి 500, 5 కిలోల గిన్నెకి 500. ఇంకా దగ్గర సైజు పెడితే ఇంక 200 ఎక్కువ పెరుగుతుంది. ఇట్లా ఉంది. అయితే మేడారం వచ్చే భక్తుల సంఖ్య పోయినసారి కంటే ఈసారి డబల్ అయింది, త్రిబుల్ అయింది. ఎందుకు త్రిబుల్ అయింది అంటే మేము మేడారం గద్దెలు కట్టినాం, శాశ్వత గద్దెలు ఏర్పాటు చేసినాం, అధునాతన సౌకర్యాలు పెట్టినాం అని చెప్పేసి ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. మరి ప్రచారం చేసుకున్న క్రమంలో భక్తులు అంటే వాళ్ళు ఎట్లా ఏమేమి చేసినా చూద్దామని వచ్చేలా సంఖ్య ఉంటుంది. ఈ భక్తులు వస్తున్నారని ఈ క్రమంలో అటు స్థానికంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఎంతో కొంత ఆశ ఉంటుంది, 2 రోజులకు వచ్చే జాతర, 2 ఏళ్ళకి ఒకసారి వచ్చే జాతర కాబట్టి. ఈ క్రమంలో పెరుగుతున్న ధరల గురించి ఒకసారి ఆలోచిస్తే ఒక కాయ మీద, ఒక కొబ్బరికాయ మీద 5-10 రూపాయలు ఎక్కువ అమ్ముకుంటారు. కానీ 40, 50, 60 రూపాయలకు కొబ్బరికాయ అమ్మడం అనేది ఒకటి, వాటర్ బాటిల్ 50 రూపాయలు, లీటర్ వాటర్ బాటిల్ 50 రూపాయలకు అమ్మడం అనేది ఇంకొకటి, రూమ్లో కిరాయి. అంటే ఇవన్నీ చూస్తే మేడారం టెండర్లు ఒక ఇష్యూ ఉంది. ఏంది, మేడారం టెండర్ల విషయంలో కొండ సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్యలో పంచాయతీ అయింది అని చెప్పేసి, టెండర్లు నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యలో చిన్న గొడవ వచ్చిందని. మరి ఆ టెండర్లు దక్కించుకున్నారు, వాళ్ళ పంచాయతీలు తెంపుకున్నారు, ఎవరు పర్సెంటేజ్ ఎంత మాట్లాడుకున్నారో తెలియదు. కానీ ఈ ఏజెంట్లు ఎవరైతే ఆ టెండర్ దక్కించుకున్న మినిస్టర్ ఉన్నారో ఈ అక్కడ ఏజెంట్ని పెట్టుకొని మాట్లాడుకొని ఈ టెంట్ హౌస్లోని, ఈ రూమ్ కిరాయికి ఇస్తోళ్ళని, ఈ కొబ్బరికాయలని, ఈ వాటర్ బాటిళ్ళని, అక్కడ ఓపెన్గా లిక్కర్ అమ్ముతారు. ఆ లిక్కర్ అమ్మేటోళ్ళని, ఈ మేకపోతులు అమ్మేటోళ్ళని, ఈ టెంట్ వీళ్ళందరికీ హింట్ ఇచ్చిండా, బెదిరించిండా, ఏం చేసిండా, నువ్వు ఎంత పర్సెంట్ ఇస్తావో నాకు తెలియదు కానీ నాకు ఇంత కావాలని చెప్పిండా అనేది అనుమానం వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఆ హింట్ ఇచ్చి అది వసూలు చేసేందుకు ఆ మేడారం టెండర్ల మీద అంటే మళ్ళీ ఇప్పుడు పోతే మళ్ళీ 2 నెలలకు వస్తుంది జాతర. అప్పటి వరకు గవర్నమెంట్ ఉంటుందో తెలియదు, మారుతుందో తెలియదు. ఒకవేళ ఉన్న అప్పటికి ఎలక్షన్ కోడ్ ఉంటుంది. ఇది పరిస్థితి. సో మేడారంలో అంతగానం ధరలు, భక్తులకు చుక్కలు చూపించే ధరలు పెరగడానికి కారణం మంత్రుల మీదనే అనుమానం ఉందని చెప్పి చాలామంది సామాన్యులు అంటా ఉన్నారు. ఏర్పాట్లు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు, స్నానాల ఘాట్లు జంపన్నవాగు స్నానాల ఘాట్లు చక్కగా లేవు, కానీ ధరలు మాత్రం భారీగా ఉన్నాయి. కొబ్బరికాయ ముట్టుకుందామంటే ఇక కోటి దేవుళ్ళు ఆనే కనబడతా ఉన్నారు. ఎదుర్కోలు ఇద్దామంటే, ఏటపోతులు పోదామంటే సమ్మక్క సారక్కని వదిరా నాయన దగ్గర పైసలు లేవు అనే పరిస్థితి ఉందని చెప్పేసి భక్తులు చెప్తా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత మంది మేడారం వెళ్ళే భక్తులకు ఈ సమాచారం అందాలంటే మన వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ Praveen Sunkari. Thank you.